తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ సుందరరాజస్వామి వారి అవతార మహోత్సవాలలో భాగంగా రెండవ రోజు శుక్రవారం రాత్రి హనుమంత వాహనంపై స్వామివారు భక్తులను కటాక్షించారు. ఈ అవతారోత్సవాల కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం శ్రీకృష్ణ స్వామివారి ముఖమండపంలో శ్రీ సుందరరాజస్వామి వారికి వైభవంగా అభిషేకం చేశారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో వేడుకగా అభిషేకం నిర్వహించారు.
శాంతి శాంతి అస్తు శాంతిః.
సాయంత్రం శ్రీకృష్ణ స్వామివారి ముఖమంటపంలో ఊంజల సేవ నిర్వహించారు.
అవిం స్వేషం నః సద్యోజ్వతకర్వారాణి భూరి సుష్వష్ణ బృహద్దేవో అథర్వావో శౌర్యలక్ష్మేః నిఖిల గుణగణాడంబరే కీర్తి.
విభవముల మంటపములు కంటి మహనీ పావనంబైన పాప వినాశనము కంటి కైవసం బగు గగకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు కంటి మలయ మారుత గతులు కతులంగా లాలి లాలను చేరుల.
రాత్రి స్వామివారు హనుమంత వాహన సేవ వైభవంగా జరిగింది. కాగా శనివారం రాత్రి స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Govindarajan, superintendent Madhu, temple ఇన్స్పెక్టర్లు సుభాష్, గణేష్, అర్చకులు బాబు స్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు.